శతాధిపతి యొక్క విశ్వాసమును చూసి ఎవరు ఆశ్చర్యపోతున్నారు?
యేసు ప్రభువా.
ఇప్పుడు నీ విశ్వాసాన్ని చూసి కూడా దేవుడు ఏమైపోవాలా?
ఆశ్చర్యపోవాలి, ఆశ్చర్యపోవాలి, ఆశ్చర్యపోవాలి.
చెప్పాలా? ఆ మరి అంతటి విశ్వాసం రావాలొద్దా? ఈ అభిషేకం కావాలొద్దా? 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 దేవుణ్ణి ఆశ్చర్యపరిచేటువంటి నీ విశ్వాసము. ఈ మాట వినగానే, శతాధిపతి యొక్క మాట వినగానే యేసు ప్రభు ఆశ్చర్యపోతున్నాడు. అంటే సృష్టికర్తే నీ విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపోవాలి. ఎంతమందికి అర్థమవుతుంది? ఏడుంది విశ్వాసం? చెప్పాలి. ప్రతి క్షణము మనిషి ఏమైపోతాడు? డల్ అయిపోతాడు. ఏమైపోతాడు? డల్ అయిపోతాడు. అర్థమవుతుందా? ప్రతి క్షణము కుంగిపోతున్నాడు. అనుమానం, అవిశ్వాసము. ఎంత వాక్యం బోధించినా వింటున్నాడు అంతవరకే, దాన్ని ఏడే చర్చిలో పడేసి బయటికి పోతున్నాడు. ఎంతోమందికి జ్ఞానం కలిగి ఉన్నారు ఈరోజు. దేవునికి మహిమ కలుగును. యేసు ప్రభు వారు ఆశ్చర్యపోతున్నాడు ఎవరి విశ్వాసాన్ని చూసి? అంతేకాకుండా యేసు ప్రభు వారు ఒక టెస్టిమనీ ఇస్తున్నాడు, ఇశ్రాయేలులో ఇలాంటి విశ్వాసిని నేను ఎన్నడూనో. ఎంతమందికి ఈ అభిషేకం కావాలి? ఇక అద్భుతాలే అద్భుతాలే కాదు నీ జీవితంలో. అద్భుతాలే అద్భుతాలే కాదా? నమ్మాలా నమ్మాలా? రోజులు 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 రోజు ఒక్కొక్కటి గంటల గంటల వాక్యం వినిపిస్తున్నా దేవుడు. బలపరుస్తున్నప్పుడు కూడా, ధైర్యపరుస్తున్నప్పుడు కూడా ఆ విశ్వాసాన్ని కలిగి ఉండలేకపోతున్నారు. పరిస్థితిని బట్టి ఏమైపోతుంది? మనుషులు మాటలు మారిపోతుంది, వాళ్ళ ఆలోచన విధానం మారిపోతుంది, వాళ్ళ తలంపులు మారిపోతుంది, కుంగిపోతున్నారు, వేదనకు గురవుతున్నారు, బలహీనులైపోతున్నారు, అపనమ్మకం కలిగి ఉంటున్నారు. అవునా కదా? ఒక బ్యాడ్ న్యూస్ రాగానే వెంటనే చేంజ్. సైతాను వెంటనే ఫైట్ చేస్తుందా లేదా నీకు? God has one word, devil has also one word. దేవుడు ఒక మాట చెప్తాడు, వెంటనే దెయ్యం కూడా నీతో మాట్లాడుతున్నాడు. ఇక్కడే దెబ్బ పడుతుంది. రెడీగా ఉండాలా వద్దా? ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో దేవుడి మాట నీలో దొంగిలించడానికి ఛాన్స్ లేదు వాడికి. అపవాదికి చోటు ఇవ్వద్దు. ఆయన మీతో చెప్పునది చేయుడి. ఇక్కడ డైరెక్ట్ గా దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ శతాధిపతి యొక్క విశ్వాసమును చూసి ఆశ్చర్యపోతున్నాడు. ఈరోజు నీ విశ్వాసాన్ని చూసి కూడా దేవుడు ఆశ్చర్యపోవడాలి. At the same time.